అందరికీ శుభోదయం అండి. ఈరోజు నేను చింత చిగురుతో పొడి చేస్తున్నానండి. చింత చిగురు పుల్లలు ఏం లేకుండా బాగా నీట్గా ఏరి పెట్టుకోవాలండి. చింత చిగురు మిక్సీలో వేసుకున్నానండి. సరిపడా ఉప్పు, ఒక మూడు వెల్లుల్లి రెబ్బలు, ఒక ఆరు పచ్చిమిర్చి వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసి ఒక బాండెట్లో రెండు స్పూన్లు నూనె వేసుకొని జీలకర్ర, ఆవాలు, మినప్పప్పు, కరివేపాకు, ఒక్క తెల్లగడ్డ వేసి బాగా వేయించుకోవాలండి. తాలింపు తాలింపు వేగిన తర్వాత ఉల్లిపాయలు సన్నగా తరిగి ఒక పెద్ద సైజు గడ్డ వేసుకుంటే, ఉల్లిపాయ కొద్దిగా ఎక్కువ వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఈ సన్నగా మగ్గనివ్వాలండి. సన్న మంట మీద మగ్గ పెట్టుకోవాలి. ఇలా మూత పెట్టుకుంటే తొందరగా మగ్గుద్ది అండి. మళ్ళీ ఒకసారి మూత తీసుకొని కలుపుకోవాలండి ఉల్లిపాయలు. ఇంకా ఒక్క రవ్వ మగ్గాలండి. మూత తీసి చూడాలండి. మళ్ళీ ఒకసారి తిప్పి ఉల్లిపాయ మగ్గిందండి. ఇప్పుడు దీంట్లో చింత చిగురు పోయాలండి. ఇప్పుడు బాగా కలుపుకోవాలండి. ఇలా బాగా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత ఒక్క రెండు నిమిషాలు పొయ్యి మీద ఉంచి మనం ఆపేసుకోవచ్చండి. ఇదిగోండి, రెండు నిమిషాల తర్వాత కలర్ కూడా కొద్దిగా చేంజ్ అయిందండి. ఇంక ఇప్పుడు మనం ఆపేయచ్చండి. చింత చిగురు పొడి రెడీ అయిందండి. ఇంకా మూత పెట్టుకొని పెట్టుకోవాలండి కొద్దిసేపు. ఇది అమ్మమ్మల నాటి చింత చిగురు పొడి అండి. ఫైనల్లీ చింత చిగురు పొడి చూడండి ఎంత చక్కగా రెడీ అయిందో. ఇది పిల్లలు పెద్దలు అందరూ చాలా బాగా ఇష్టపడతారండి. ప్రెగ్నెన్సీ లేడీస్ ఇంకా చాలా బాగా ఇష్టపడతారండి. పుల్లగా కారంగా అలా ఉంటుంది కాబట్టి చాలా బాగా ఇష్టంగా తింటారండి. ఇది చింత చిగురు వచ్చే టైంలో చేసుకుంటే చాలా బాగుంటుందండి. దీనివల్ల సివిటమిన్ మనకు పుష్కలంగా లభిస్తుందండి. ఇది వేడి వేడి అన్నంలో కొద్ది నెయ్యి వేసుకొని కలుపుకొని తింటే సూపర్గా ఉంటుందండి. మీకు కూడా తినాలని నోరూరు నోరూరుతుంది కదండి. అయితే వెంటనే రెడీ చేసుకోండి.